నచ్చ
అంతే కదా. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ. గోవింద నన్ను విడచిన పనులేమండి, నాతో మాటేమి? అయ్యో నా ప్రాణనాదా. ప్రాణేశ్వర, అతి త్వరతమున మన యొక్క మంత్రి సేకరణతో నన్ను ఆస్థానముకు ఆజ్ఞాపించిన కార్యార్థమేమో తెలపండి నాద ప్రాణేశ్వర.
బామా ఆహా అవును బావా అలాగనే తెలుపుతున్న ఆలోచించు వినుము.
ప్రాణేశ్వర.
బామ వినవే బంగారు గోమాలియ బామ కొండమ్మ దేవి బామ నాది మాటలు ఆలోచించావే బామ కొండమ్మ దేవి. ఏలటానికి రాజ్యమున్నది పాలగొండ మనకు, ఎక్కడానికి జనుగులుండయి పాలగొండ బామ. కులమ ధరించను ఆరు మంది కొడుకుల కలిగారే బామ. ఆరు మంది కోటాల సంపాద మనకు కలిగినారే బామ. సకల సకల సంతోషముతోన పాల్గొండానా మనము. పాల్గొండ పరిపాలన చేసిన భార్య భర్తలము మనం. బామ కొనమలేదు మన పాల్గొండ పరిపట్నమన వేలటానికి రాజ్యం ఉన్నది, ఎక్కడానికి ఏనుగులున్నాయి, సవారు చేయని గుర్రాలున్నాయి, తక్కువలే కరుక్కము, ధనము, ధాన్యము, వజ్ర వైడూర్య నేల గోమేధిక ఆభరణ భూషణములతో పాటు కులమ ధరించిన ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాల సంపద కూడా మనకు కలిగి ఉన్నారు కదా.
అవును నాదా,
ఇన్ని కలిగినా కానీ మన పాలగుండా పరిపట్నమున నువ్వు దుఃఖిస్తున్న కారణమేమి దేవి?
మరి తెలిపేద ఆలకించు నాద ప్రాణేశ్వర.
అలాగనే తెలుపు.
గోవింద, ఏమి ఉన్నా గాని ఏమి ఫలమో పాలుగొండలోనా.
అయ్యో నా ప్రాణానాదా. కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు. మనకు కొడుకులు పుట్టారు. కుల గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు. మనకు ఆడబిడ్డ లేదు. ప్రాణేశ్వర, ఇన్ని కలిగినటువంటి మన పాల్గొండ ప్రపట్టమన కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు మన గర్భవాసంలో జన్మించారు.
భామ పట్నమున అవును.
కుల గోత్రమెత్తి పాడటానికి ఆడవాళ్ళ సంతానం లేక మనమని నేను చింతపోతున్నదా ప్రాణేశ్వర.
లేక భామ ఇందుకేమి చేయమందు దేవి?
హే, వస్తావా మళ్ళీ నాటుకొత్తున్నా? రా రాయిస్తా. ప్రాణేశ్వర, ఈ నేడు దినమన వార వార శనివారం గణది సతపతుల సమేతంగా తలంటి తల స్నానం చేసుకొని మన ఇంటి దేవుని కదా నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపు కట్టి వెలలేటి రాజ్యములు తిరిగి ముక్కోటి దేవతలకు పూజ చేసిన ఏ దేవుడైనా మన భక్తి ఆచారం మెచ్చి మనకు ఆడబాల సంతానం కలిగించిన మన ప్రాణేశ్వర.
ఆహా, అవును అవును. భామ నీ కోరిక నేను ఎప్పుడైనా కాదన్నానా దేవి?
ప్రాణేశ్వర,
ఈ క్షణమే వెళ్ళలేని రాజ్యములో బయలుదేరదామా దేవి?
అవును కదా ప్రాణేశ్వర. వెళ్ళలేని రాజ్యములకు వెళ్ళేటప్పుడు భార్య భర్తలు మనం విరువురు వెళితే మనకు సహాయం చేసేదానికి ఎవరుంటారు?
అవును అవును
మన మహామంత్రి మనం వెంబడి పిలుచుకోమేమనుకో, వాడు మనకు సహాయం చేసేదనుకుంటాడు.
అవును.
పిలిపించవాడిని.
అవునా మహామంత్రి? సత్యాలేమిరా ఎలా అట్లా చేస్తాను?
ఏమి మీరిద్దరు చెత్తకో సాతికి సందులో పుట్టినట్లుంటారు కదరా.
ఎవరూరుకు జత ఎద్దు మర్యాద చెప్తుంది నీకు. ఏమో రెడ్డి వారు పిలిచినారు, బిర్యానీ రాలా అని వచ్చినామమ్మా, దానికి కూడా తప్పాను.
బిరు కావాలంటే పడిగిరి లేచి అపకరమా బెదిరించుకోనా?
ఏమో భయం అయిపోయి మళ్ళీ రెడ్డి వారు కొడతారేమో అని
రా రా ఏడ కొట్టనిగానే.
కొట్టుకంటూ ఉండు, టీ తాగేసి.
ఆయమ్మగారే కష్టపడింది ముందుగా వాళ్ళకి.
కష్టజీవులకేమో మేము ఎట్లన్నా పనీలే, ఇంకొచ్చేస్తాయి నా నోట్లో.
వద్దు వద్దు. అవునా మహామంత్రి, మేము తక్షణమే వెళ్ళలేని రాజ్యంలో బయలుదేరుతున్నాము.
ఇంకో ఇంకొక డజన్ ఇంకొక డజన్ తెచ్చుకో పంటకాయలు ఇట్లా ఎత్తుకురాకో వచ్చానమ్మా.
ఎందుకని పా అయిపోయి.
ఇప్పుడే వచ్చేదద్దు.
ఇప్పుడే చెప్ప అనుకుంటాను ఒకరికొకరు.
కానీ మీరు
అలాగనే ప్రాణేశ్వరా.
అలాగనే అవరే మహామంత్రి,
ఏంది స్వామి కానిచ్చేది? కష్టపడి టీ తాగేది, ఊరుకో ఉండాలి గమనుండేదా?
తక్షణమే వెళ్ళే రాజ్యంలో బయలుదేరుతున్నాము. మా అమ్మడు నువ్వు కూడా రారా, ఆడబాల సంతానం కొరకు.
ఎందుకని పా వెళ్ళలేటి రాజ్యములు పోతే ఆడబిడ్డలు అవుతారా?
అవురా?
నీ మగం ఒకటే. మిద్దిలేక పోయి వాకిలు వేసుకోపండి.
అలా కలిగిన
రా చిన్నపోతాయి మన బిడ్డ కదా.
తక్షణమే వెళ్ళే రాజ్యములు బయలుదేరుతున్నాము.
ఆహా, అలాగనే పోదాం పదండి పా.
మా అమ్మడు నువ్వు కూడా రారా, అలాగనే బయలుదేరుతామంటావా?
ఓకే.
ఆహా ఆహా. పాలకొండలో పైన మయ్యాడు రాఘవల్లారెడ్డి. పాలకొండలో పైన మయ్యాడు చిన్నాగి రెడ్డి. తల్లరి వాడి వెంటది కాదు చిన్నాగి రెడ్డి ఆయుడు. భార్యనేమో వెంటది కాదు చిన్నాగి రెడ్డి ఆయుడు. ఊరా పాముల కూర పాలు పోసాడు పాలకొండలో నారెడ్డి. చీమల కూర చక్కెర వేట చిన్నాగి రెడ్డి ఇప్పుడు. అడుగు అడుగున అన్న తత్రములు కట్టించినాడు రెడ్డి. పాలని పసి బిడ్డలకెంత పాలదానములు చేసి, ఉక్కులేని పసి బిడ్డలకెంత ఉక్కుదానములు చేసి, ఆ పెళ్లి కాని పెద్ద బ్రాహ్మణులకెంత పెళ్లి చేసినాడు రెడ్డి.
ఎన్ని లేని పేద బ్రాహ్మణుల కల్లా వెండి దానమలు ఇప్పుడు
కోటి నోములు నోటినాడు రా చిన్నాగి రెడ్డి అయుడు.
ఓటిలో మూడు నోటి నడురా సున్నాగి నేటి నేను
ఎన్ని నోములు నోటినా గాని ఆడబాల లేదే నాకు. అరణ్యవాసము బయలుదేరాడు చిన్నాగి.
వాసము తేరవతారు భార్య భరతలురా ఇప్పుడు.
ఒకటి రెండు మూడు డాములెల్లారే భార్య భర్తలు.
ఒకటి రెండు మూడు అమరతారు భార్య భరతలురా ఇప్పుడు.
సీమలు రెడ్డి కలివిలా నీరే భార్య. మరి పాములు రెబ్బరి కలివిలా నీరే భార్య భర్త.
ఏ పన్నెండు నీరే భార్య భర్తలు
వర పన్నెండామడల్లీరి భార్య భర్తలు రా ఇప్పుడు.
అరణ్యవాసము బయలుదేరి భార్య
అరణ్యవాసము చేరవచ్చారు భార్య భర్తలు రా ఇప్పుడు.
అరణ్యవాసము చేరవచ్చారే దంపతులు. అరణ్యవాసము కొలువు తీరారు, అరణ్యవాసము తిరిగినారు రాజు.
ఆహా!
మహామంత్రి,
అప్పారెడ్డి గారు ఏంపా?
మహామంత్రి, మాట మాత్రమనా దాన ధర్మములు చేస్తూ
ఆహా, చేస్తూ
కోటి నోములు లోసిన గాని ఆడవాళ్ళ సంతానము లేక అరణ్యవాసం బయలుదేరి రాగా, అయినా మాట మాత్రం మన ఇద్దరు బయలుదేరి వచ్చాము.
లేక అవును వచ్చాము.
నా భార్య ఎందుకో వెనకాల దుఃఖిస్తూ ఏడుస్తూ వస్తున్నది కదరా.
ఎందుకో నాకు మటుకు ఏమి తెలుసుపా.
అవురా, నా భార్య దుఃఖము నేను చూడలేను కదా.
అవును కదా,
తక్షణమే నా భార్యను పిలిపించేందుకు అడిగి విచారిద్దాంరా.
రాని అడుగుదాము, పిలిచో.
భామా కొండమ్మదేవి.